మన బ్రెయిన్లో, మన మెదడులో సినాప్సెస్ ఉంటాయి. సినాప్సెస్ అంటే కణాల సమూహం ఇంకొక కణాల సమూహాన్ని కలిపే ఒక జాయింట్ లాగా సినాప్సెస్ అంటాం. Okay, brain cells. ఆ సినాప్సెస్ కణాల సంఖ్య విశ్వంలోని నక్షత్రాల సంఖ్యతో పోల్చబడిందంట. ఒక గ్రాము మెదడు కణజాలంలో, one gram of brain tissue కణజాలంలో four hundred billion synaptic జంక్షన్లు ఉంటాయంట. వన్ గ్రామ్ లో four hundred billion synaptic junctions, ఒక దాని నుంచి ఒకటి ట్రాన్స్ఫర్ చేసే joints four hundred billions. Eighty percent of the brain consist of water. Eighty percent. And you know what? మన మెదడు ఎన్సైక్లోపీడియా బ్రిటానికా కంటే కూడా ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోగలుగుతుంది. నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు అని అంటారు చాలామంది. ఒట్టిదే అదంతా. నేను కూడా అంట చాలాసార్లు, ఒట్టిదే. నువ్వు గుర్తుపెట్టుకోవాలనుకుంటే చాలా ఇన్ఫర్మేషన్కి స్పేస్ ఉంది అక్కడ. జీబీ, టీబీ, ఇక ఏబీ పెట్టన్నో ఏమో, ఇక్కడనే ఆగిపోతాయి ఈ బీలు, జీబీ టీబీలు, తర్వాత ఏదో. కానీ ఈ ఇన్ఫర్మేషన్కి చాలా ఉంది. It's only about how you are giving yourself. అంత information five times more than Encyclopedia Britannica. One అవర్కి one seventy five మైళ్ళ వేగంతో నరాల మధ్య విద్యుత్ సంకేతాలు ప్రయాణిస్తాయి. మీకు సపోజ్ నేను ఇప్పుడు ఇట్లా తీశాను, ఓకే, నేను ఇక్కడ తీయాలంటే ఆటోమేటిక్ నా చెయ్యి రాదు ఇక్కడికి. ఎక్కడ మొదలవ్వాలి ఇది? సో the the అంటే ఇక్కడ నుంచి ఈడికి రావడానికి వన్ సెవెంటీ ఫైవ్ మైల్స్ వేగంతో ఏదైనా సరే అట్లా వెళ్ళిపోతాయంట. సో అందుకనే మనం క్విక్గా చేస్తాం. నీ మీదికి బాల్ వస్తుంది అనుకో, ఇట్లా సడన్గా ఇట్లా ఇట్లా అనమా అంత క్విక్గా, because this is so fast. మన గుండె సిక్స్ లీటర్స్ పంపు చేస్తుంది every day, every minute, sorry, six litres. And మీకు ఒక విషయం తెలుసా, బాడీ మొత్తంలో మన బ్లడ్ ఎంత ట్రావెల్ చేస్తుంది? ట్వెల్వ్ థౌజండ్ మైల్స్. పన్నెండు వేల మైళ్ళ దూరం రక్తం మిగతా పార్ట్స్ పైనుంచి కింది దాకా it will travel to all organs, all organs.
మన కళ్ళు ఒక మిలియన్ రంగులను గుర్తించగలవట. One million. We talk about ఎంత? Sixty four mega pixel or one twenty six mega pixel. ఎంత అతి ఎక్కువ Jeevan? Five twelve is last. No, this is beyond that. అందుకే కొన్నిసార్లు అంట, ఫోన్లు పక్కన పెట్టండి అయ్యా, కెమెరాలు పక్కన పెట్టండి అయ్యా, దేవుడిచ్చిన మెగా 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 ట్రెగా Pega pixel, enjoy the beauty with your eyes. ఎందుకు కొడతాం ఇట్లా? కొట్టకపోతే ఏమవుతుంది? పోతాయి కళ్ళు. మన డర్ట్ మన కళ్ళలోకి పడే మనకు కనబడని డర్ట్ అంతా క్లీన్ చేయాలంటే it is it is working as a windshield. మన కారు మీద దుమ్ము పడితే విండ్షీల్డ్ ఏ విధంగా అయితే ఉంటుందో మన కనురెప్పలు కూడా ఆ విధంగా పనిచేస్తూ ఉంటాయి. మదర్స్ వూమ్లో సిక్స్ టు థర్టీన్ వీక్స్ ఉన్నప్పుడే ఆ బేబీకి వేలిముద్రలు వస్తాయి, తెలుసు కదా? ఫింగర్ ప్రింట్స్ ఎప్పుడు వస్తాయి తెలుసా హ్యూమన్ బీయింగ్కి? Six to thirteen weeks of baby, చిన్నగా లోపల బయటికి రాలే ఇంకా, అప్పుడు వచ్చిన ఉంటాయి చూడు, that is unique and it will not go out. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన వేలిముద్ర ఉందండి. నో పర్సన్స్ వేలిముద్ర is identical. ఎవరు చేశారు ఇవన్నీ? కొన్ని చెప్తున్నాను అంతే. ఎవరు చేశారు ఇవన్నీ? God. You go and talk, read more about human body, you will be amazed. ఎవరో చక్కగా పొందించినట్టుగా, ఎవరో ప్రతి ఆర్గాన్ను, అంతెందుకు లివర్ మూడు percent two two thirds of the liver cut చేసినా this is the beautiful organ, it will again grow. ఎవరు ఎవరు చేశారు ఇదంతా? ఆటోమేటిక్ వచ్చేసిందా? It is God. So when you see yourself, when you see your human body, that is what the glory of God revealed in you. ఆయన తన మహిమను ఆ విధంగా ప్రత్యక్షపరచుకున్నాడు. ఎక్కడున్నాయి ఈ వచనాలు అని అంటారేమో. కీర్తనాకారుడు అంటున్నాడు ఒక్క వంద ముప్పై తొమ్మిది పదమూడు పద్నాలుగు, Psalm one thirty nine thirty nine four, నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి. ఎవరంట? దేవుడు. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యము భయమును పుట్టుచున్నవి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నిన్ను చూస్తే నీకు భయం కలగాలి, ఆశ్చర్యం కలగాలి. ఎందుకంటే you are created by glorious God.
ఎందుకు అసలు యెషయా ఏమంటున్నాడు? నా నిమిత్తం నేను చే చేసుకున్న నా ప్రజలను ఇంత చక్కగా చేసిన దేవుడు ఎందుకు చేశాడంటే మనుషులను ఆయన నిమిత్తం, ఆయన మహిమ నిమిత్తం ఆయన చేశాడు. ఒకవేళ దేవుడు మన నిమిత్తం చేసి ఉంటే ఏమయ్యేది? ఆయన నా నా నిమిత్తం అన్నాడు కదా, వినయ్ నీ మహిమ నిమిత్తం నిన్ను చేశాను అని అంటే ఏమయ్యేది వినయ్? అయిపోయా. చేయరాని పనులు చేసేటోళ్ళం మనం. నా మహిమ నిమిత్తం నన్ను చేస్తే నా అంత దుర్మార్గుడు ఉండకపోయేవాడేమో ఇంకా ఈ లోకంలో. నా ఇష్టం, నా గ్లోరీ, నా గొప్పతనం, నేనే కింగ్, నేనే రాజు, నేనే మంత్రి, నన్నెవరు ఎదిరించలేరు. కానీ దేవుడు అట్లా చేయలేడు. దేవునికి స్తోత్రం. ఆయన నిమిత్తం చేశాడు, ఆయనను ప్రతిబింబించే వ్యక్తులుగా చేశాడు. కాబట్టే there is a hope for all of us. John Piper వీటన్నింటిలో నాకు బాగా హెల్ప్ చేసింది జాన్ పైపర్ గారు. ఎందుకంటే తెలుసు కదా క్రిస్టియన్ హేడోనిజం, ఆయన కంటే ఎక్కువగా ఈ విషయాల్లో ప్రీచ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన అంటాడు, ఇందుకోసమే దేవుడు మనల్ని సృష్టించాడు. దేవునిలో నిజమైన గొప్పతనాన్ని, దేవుని అందాన్ని, ఆయన అనంతమైన విలువను మరింతగా కనిపించే విధంగా మన జీవితాలను గడపడానికి దేవుడు మనల్ని తన మహిమ నిమిత్తం చేశాడు. He created us for his own glory. ఆయన గొప్పతనం కోసమే మనం చేయబడ్డాం. మూడవది అతి ప్రాముఖ్యమైనది, మూడవది అతి ప్రాముఖ్యమైనది, God's glory is revealed in creation. God's glory is revealed in human creation, and God's glory is revealed in salvation. I'm directly going to that point. రక్షణలో దేవుని మహిమ, దేవుని గుణలక్షణాలను ప్రతిబింబించడానికి దేవుడు మనిషిని చేశాడు. కానీ దే ఆ మనిషి దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు. దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించకుండా దేవుడికి వ్యతిరేకంగా పాపం చేసి ఇప్పుడు ఆ ఇమేజ్ని బ్రేక్ చేసుకున్నాడు. పాపం వల్ల ఏమైందంటే ఇమేజ్ పోలేదు, ఉంది ఇమేజ్, కానీ ఏమైందంటే ఆ మీ ఇమేజ్ బ్లర్ అయిపోయింది, ఆ ఇమేజ్ బ్రేక్ అయిపోయింది, ఆ ఇమేజ్ మార్ ఎంఏఆర్ మార్ అయిపోయింది.
రక్షణలో ఏం చేశాడంటే దేవుడు ఆ బ్లర్ అయిపోయిన ఇమేజ్ని, ఆ విరిగిపోయిన ఇమేజ్ని, ఆ మలినమైపోయిన ఇమేజ్ని దేవుడు మళ్ళీ సరిచేశాడు. That is what happened in salvation. దేవుడు తిరిగి దాన్ని సమకూర్చాడు. ఏమైపోయాడు మని మనిషి పాపం వలన? రోమీయులకు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాలు మీ అందరికీ తెలుసు, నేను మధ్య మధ్యలో మాత్రమే ఆ విషయాలు చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాలు. ఇరవై మూడవ వచనంలో ఉంట ఇరవై ఒకటిలో ఉంటుంది, పద్దెనిమిదిలో సారీ. వారు దేవునిని ఎరిగియు దేవునిగా ఆయనను మహిమపరచలేదు. ఎప్పుడైతే మనిషి దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడో ఏమైందంటే దేవుణ్ణి దేవునిగా మహిమపరచలేదు. ఏ ఏం చేశారు మరి? ఏం చేశారో తెలుసా? ఇరవై మూడో వచనంలో ఉంటుంది, వారు అక్షయుడగు దేవుని మహిమను, గాడ్స్ గ్లోరీని క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చారు. That is the most disgusting thing we can do. ఇంత గొప్పవాడైనా మహిమాన్వితుడైనా గొప్ప దేవుని మహిమను మనుషుల యొక్కయు జంతువుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చి నీవే మహిమగల దేవుడవు అని చెప్పడం కంటే దరిద్రమైన జీవితం ఉండదేమో. అటువంటి జీవితాన్ని ఏ ఏం చేసిందంటే పాపం చేసింది. పాపం ఆ విధంగా మనిషిని దేవుని మహిమను సృష్టికి ఆపాదించేలా చేస్తుంది. దేవుని గొప్పతనాన్ని ప్రతిబింబించాల్సిన మహిమను, ఆ ప్రతిబింబించాల్సిన మనిషి ఇప్పుడు ఆ స్తుతిని, ఆరాధను, ఆ మహిమను వీటికి అర్పించి ఇంకా ఘోరమైన పాపం చేస్తూ ఆ దేవునికి, దేవుని ఉగ్రతకు ఇప్పుడు ఆయన బానిసయ్యాడు. అయితే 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 ప్రేమగల దేవుడు, మంచి దేవుడు, తొమ్మిదవ అధ్యాయం అదే రోమీయులకు రాసిన పత్రిక ఇరవై రెండు ఇరవై నాలుగులో, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఇరవై రెండు ఇరవై నాలుగులో, అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావము చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతా పాత్రమైన ఘటములను అను బహు దీర్ఘ శాంతముతో వహించిననేమి. ఈ మాట వినండి, ఇరవై మూడో వచనంలో, తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం రోమీయులకు రాసిన పత్రిక, మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణా పాత్రముల ఘటముల ఎడల మహిమైశ్వర్యమును ఆయన కనపరిచాడు.
Dear brothers and sisters, ఈ మాట వినండి. ఆయన మహిమ పొందడానికి ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎదుట ఆయన మహిమైశ్వర్యాన్ని బయలుపరచాడంటే అర్థమేంటో తెలుసా? ఎఫెసీ పత్రికలో మనం చూసాం, జగత్తు పునాది వేయబడక ముందే ఆయన నిన్ను నన్ను ఎన్నుకొని తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన సిలువ మరణానికి అప్పగెప్పి ఆ తర్వాత ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళను ముద్రించి నిన్ను దత్తపుత్రులుగా చేసుకున్నాడు చూడు. అది that is the glory of God in salvation. You are not here as a Christian by accident. You are not here as a believer by accident. ఎవరో వచ్చారు, సువార్త చెప్పారు కాబట్టి నేను విశ్వసించాను కాబట్టి ఈరోజు నేను క్రైస్తవుడిగా ఉన్నాను కాదు. It's because of glorious God working before the foundation of the world to save you. ఆయన నిన్ను నన్ను జగత్తు పునాది వేయబడక ముందే ఎన్నుకొని రక్షించాడు. మనం ఎఫెసీ పత్రికలో అవన్నీ చూసాం. తండ్రి చేత ఎన్నిక చేయబడ్డాం, కుమారుని చేత విమోచించబడ్డాం, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాం. కాబట్టే ఈరోజు నీవు నేను రక్షించబడిన ప్రియమైన పిల్లలుగా ఉన్నాం. క్రైస్తవులారా, ఈ మాట వినండి. We don't understand the glory of God in salvation. That's why we our lives are miserable. మనల్ని దేవుడు దేని నుండి రక్షించాడో మనకు అర్థం అవ్వట్లే. ఆయన మహిమను రక్షణలో ఏ విధంగా ఆయన పనిచేశాడో మనకు అర్థం కావట్లే. పాపము చేత ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తున్న మనల్ని రక్షించడానికి తన కుమారుణ్ణి సిలువకు పంపడం మనకు అర్థం అవ్వట్లే. అది అర్థమైతే మన జీవితాలు దేవునికి మహిమకరంగా ఉంటాయి. ఆయన లక్షణాలను ప్రతిబింబించే విధంగా ఉంటాయి. ఆయన గుణ లక్షణాలను కొనియాడే విధంగా ఉంటాయి. We are not understanding the glory of God in our salvation. వదిలేస్తే, రక్షించబడకపోతే ఎటర్నల్ హెల్ అండి. పరిగెడుతూ పరిగెడుతూ చిన్న దెబ్బ తాకితే, ఒక చిన్న ఘాటు ఇట్లా కొడితేనే విల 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 విలలు ఆడిపోతాం. ఇప్పుడు మనం we are talking about eternal hell here, eternal judgment here, and we are delivered from that because of Jesus Christ, because of the glory of God in the salvation. And if you understand that in a deeper sense, లోతుల్లోకి వెళ్ళి అది అర్థం చేసుకుంటే, we all together different people.
మనం మొత్తం మారిపోతాం మన జీవితాలు. మనం, నేను అంటలేదు, అందుకే మీరు అంటలేదు, మనం we will change. The glory of God is revealed in salvation. చాలాసార్లు మానవునికి ఇచ్చిన ఆశీర్వాదాల్లో మనం మహిమను గుర్తిస్తూ ఉంటాం. దేవుడు నాకు అది ఇచ్చాడు, దేవుడు మహిమ, దేవునికే మహిమ. దేవుడు నాకు ఇది ఇచ్చాడు, దేవునికే మహిమ. నాకు పిల్లల్ని ఇచ్చాడు, మహిమ. నాకు డబ్బు ఇచ్చాడు, మహిమ. నాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, దేవునికే మహిమ. కాదు. The most important thing you have to understand, I have to understand is, దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు, అది మహిమ. దీన్ని పక్కన పెట్టి వీటన్నింటిని నువ్వు పెంచుతా పోయినావు అనుకో, మిసరబుల్ క్రిస్టియానిటీ. క్రైస్తవుడవే కావచ్చు కానీ మిసరబుల్, ఏమంటారో ఏమో తెలుగులో, దయనీయమైన క్రైస్తవ్యం. ఇంకా ఎవరైనా రక్షించబడకపోతే ఈ మాట వినండి, you are going to hell. మీరు నరకానికి వెళ్తున్నారు అంతే. సూటిగా చెప్తున్నాను, సుత్తి లేకుండా చెప్తున్నాను. మీరు యేసుక్రీస్తు లేకపో లేక లేకుండా, యేసుక్రీస్తును విశ్వసించకుండా మీరు కనుక మీ జీవితాన్ని కొనసాగిస్తే నరకానికి వెళ్తున్నారండి మీరు. అగ్ని ఆరని, పురుగు చావని అత్యంత భయంకరమైన ప్రదేశంలో, దేవుడు లేని ప్రదేశం. అవి కాదు ఇంపార్టెంట్ అక్కడ, దేవుడు ఉండడు అక్కడ అంతే. You will be cast out from the very presence of God. అయిపోయింది. ఇంకా ఎవరైనా రక్షించబడకపోతే నువ్వు దేవుని మహిమను మంచిగా అర్థం చేసుకోవాలనుకుంటే నీ హృదయాన్ని ఒక్కసారి పరీక్షించుకో. నువ్వెంత వైల్డ్, నువ్వెంత వికెడ్, నువ్వెంత రెచెడ్ నీకు అర్థమవుతాయి. ఒకవేళ అది నీ జీవితం అయితే, అది నీ హృదయం అయితే, Jesus is ready to save you. Jesus has come. ఆయన అందుకే వచ్చాడు నీ కోసం. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. బాగున్నోడికి డాక్టర్ అవసరం లేదు, మీరెవ్వరూ బాగలేరు, మీ అందరికీ రోగం ఉంది, మీకు అందరికీ వ్యాధి ఉంది, అందుకే నేను వచ్చాను. Come to me. If you don't come to Jesus for the forgiveness of your sins, you are going to hell. But if you come to Jesus for the forgiveness of sins, you will be embraced. యేసుక్రీస్తు అంటున్నాడు, నేను మిమ్మల్ని అక్కున చేర్చుకుంటాను. And the salvation is the work of the glorious God. దేవుడు తన మహాకృపలో ఆయన ఆ కార్యాన్ని చేశాడు. ఆయన దగ్గరికి రండి, ఆయన రక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవా, నువ్వెంత మహిమగల దేవుడవు, ఎంత గొప్ప దేవుడవు. నీ మహిమను చాలాసార్లు మేము పక్కన పెట్టేశాం. చాలా చిన్న చిన్న వాటికి మహిమ మహిమ అన్నాం, కానీ దాని వెనకాలన్న నీ పరిపూర్ణత, నీ గొప్పతనం, వీటన్నింటినీ మేము చాలాసార్లు నిర్లక్ష్యం చేశాం. కానీ నువ్వు మహిమగల దేవుడవు. సృష్టిలో నీ మహిమను కొంతవరకు మేము ఇప్పుడు మాట్లాడుకున్నాం. మానవుణ్ణి చేసినప్పుడు దాని వెనకాల నీ మహిమను గురించి మేము మాట్లాడుకున్నాం. అతి ప్రాముఖ్యంగా రక్షణలో నీ మహిమను మేము ఈరోజు మాట్లాడుకున్నాం. దేవా, దాన్ని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి, నీ మహిమను పూర్తిగా అర్థం చేసుకోవడానికి మాకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు మీ కుమారుని నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.